కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలుస్తున్న కార్మిక, ఉద్యోగ, రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తున్నామని ఏఐటియుసి రాష్ట్ర నాయకులు ఓబులేసు తెలిపారు. కార్యక్రమాల నిర్వహణకు సంబంధించి అన్ని ప్రజా సంఘాల నాయకులతో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న పాలనపై ఆయన పలు విమర్శలు గుప్పించారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, లక్ష్మీనారాయణ, ఏఐటియుసి నాయకులు అంజిబాబు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రాజకీయ ఆర్థిక విధానాలకు నిరసనగా ఈ నెల 26వ తారీఖున దేశవ్యాప్తంగా అది 26 రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నటువంటి ఒక చారిత్రాత్మకమైన ముఖ్యమైన రోజు. ఇవాళ ప్రభుత్వాలు రాజ్యాంగం అన్నా, కోర్టులన్నా, చట్టాలన్నా ఏమాత్రము గౌరవం లేకుండా మేము సుప్రీం అన్నిటికీ పైన ఉన్నాము అనేటువంటి ఒక తలపొగురుతో ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని అమలు పరచాలని కోరుకుంటూ ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన జరుగుతూ ఉంది. దీంట్లో కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో దాదాపు 450 స్వతంత్ర ఫెడరేషన్లు, రైతు సమన్వయ సంఘాలు వాళ్ళు కూడా ఒక దాదాపు 4500 రైతు సంఘాలు, ఇంకా ఇతర చేతి వృత్తులు, వ్యవసాయ కార్మికులు, ఇటువంటి వాళ్ళందరూ కలిసి ఐక్యంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. 26వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, ఈ రాష్ట్రంలో కూడా అదే పద్ధతిలో ఈ ఆందోళన జరుగుతుంది. ఈ ఆందోళనలో రైతులు, కార్మికులు, ఉద్యోగస్తులు, చేతివృత్తుల వాళ్ళు, మామూలు ప్రజానీకం అందరూ పాల్గొని జయప్రదం చేయడం ద్వారా మన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఆలోచన చేసేట్లు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రైతులపైన, కార్మికులపైన ముప్పేట దాడి చేస్తుంది. భారత ప్రజానీకం చెమటోడ్చి సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ఈ దేశ సంపదలను వాళ్ళకు దోచి పెడతా ఉంది. ఇప్పటికీ అన్నీ అయిపోయినాయి. అందులో ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మరాదని, ప్రైవేటీకరించరాదని, మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి, దానికి సొంత గనులు కేటాయించాలి అని చెప్పేసి కూడా ఈ ఆందోళన కొనసాగుతూ ఉంది. అలాగే రైతాంగానికి సంబంధించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర ప్రకటించాలి, పంట రుణాలు రద్దు చేయాలి. ఇప్పుడు నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు రాష్ట్రంలో పయ్యావుల కేశవ్, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా ఈ బడ్జెట్ను స్వర్ణాంధ్రకు ఒక మెట్టు, ఈ బడ్జెట్ పునర్నిర్మాణానికి ఒక మెట్టు అంటున్నారు. మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని, అయ్యా పునర్నిర్మాణం అంటే అంత పూర్తిగా కూలబడిపోయి చితకబడిపోయి అంటే దాన్ని తిరిగి నిర్మించడము అని. ఇప్పుడు తిరిగి నిర్మించడం అంటే రైతాంగం బాగా దివాలా తీసి ఉన్నారు, పంటలు లేవు, వచ్చిన పంటకు గిట్టుబాటు ధర లేదు, ఇబ్బంది పడుతున్నారు. అంత అకాల వర్షాలతో కొంతమంది, వర్షాలు లేక కొంతమంది, రాష్ట్రమంతా అతలాకుతలమైంది. ఈ పరిస్థితిలో రైతుల యొక్క పంట రుణాలను రద్దు చేయాలి, ఉన్న పంటను అంతా తీసుకోవాలి, దానికి కావాల్సిన గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఇది ఇవ్వకుండా పునర్నిర్మాణము తొలి